భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా మన పార్టీ అధ్యక్షులు వారు చంద్రబాబు నాయుడు గారు ప్రసాదరావు గారిని నిర్ణయించడం జరిగింది ఆయన చిత్తూరు పార్లమెంట్ అభ్యర్థిగా మన పార్లమెంట్ ఇక్కడ ఆయన అన్ని నియోజకవర్గాలు తిరుగుతూ మన నియోజకవర్గానికి కూడా రావడం ఇక్కడ మనమందరం కూడా ఎందుకంటే మళ్ళా తక్కువ మంది ఉన్నారు ఈరోజు ఎందుకంటే హెడ్ క్వార్టర్ సాయంత్రం అందరూ మిగతా మండలాలు వెళ్ళిపోతారు మళ్ళా ఒకసారి మొత్తం నియోజకవర్గంలో మనం పెద్ద సమావేశం ఏర్పాటు చేసి కార్యక్రమం కానీ కార్యక్రమాలు కానీ చేసుకుందాం మొట్టమొదటగా ఇక్కడ ఆయన వచ్చిన సందర్భంలో మనమందరం కూడా ఆయనకు మద్దతు ఇచ్చి రేపు తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు అంటే ఉమ్మడి అభ్యర్థి మూడు పార్టీల అభ్యర్థిగా సైకిల్ గుర్తు పైన ఓట్లేసి మంచి మెజారిటీ ఎందుకంటే ఈ పార్లమెంటు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోవటం లాంటి పార్లమెంటు ఎప్పుడు కూడా పోయినసారి పోయిన దఫా తప్పితే ప్రతిసారి కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులే తెలుగుదేశం ఈసారి కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ విజయం వందకు వంద శాతం కూడా ఇక్కడ జరిగి తీరుతుంది దానికి ఆయన బయట నుంచి కూడా పంపించారు అంటే ఈ పార్లమెంట్లో మనమందరం కూడా కమిట్మెంట్ ఉండేటువంటి కార్యకర్తలు పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైనా ఎందుకంటే ఒక చదువుకున్న వ్యక్తి ఐఆర్ఎస్ ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్గా వాలంటీ రిటైర్మెంట్ తీసుకొని వచ్చినటువంటి వ్యక్తి ప్రజలతో కానీ ఎందుకంటే చదువుకున్నటువంటి వ్యక్తి కాబట్టి మనకు పార్లమెంట్లో ఈ పార్లమెంట్ పరిధిలో ఏం కావాలన్నా చేసుకోగలిగేటువంటి శక్తి ఉండేటువంటి ఆయన కాబట్టి ఆయన్ని మద్దతు ఇచ్చి మనం అందరం కూడా గెలిపించాలని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మళ్ళీ ఒకసారి ఈ నియోజకవర్గంలో పెద్ద సమావేశం కార్యకర్తల సమావేశం మళ్ళీ కూడా మనం ఏర్పాటు చేసుకొని ఆ రోజు ఆయన పిలిచి అక్కడ ఆయన అందరికీ కూడా పరిచయం చేసేటువంటి కార్యక్రమం అదేవిధంగా మండలాల వారిగా ఎక్కడ సమావేశం పెట్టినా ఆయన ఎప్పుడు వచ్చినా కూడా అందరికీ కూడా ప్రజలకు పరిచయం చేసేటువంటి కార్యక్రమాన్ని పార్టీ యంత్రాంగం మొత్తం కూడా బాధ్యత తీసుకొని చేయాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం ఇప్పుడు ప్రసాదరావు గారిని మాట్లాడమని మీరు ఇక్కడ మా కుటుంబంలో ఒకరు మీరు ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు ఇక్కడ మాకు అభ్యర్థి ఎవరైనా చంద్రబాబు నాయుడు గారు చెప్పిందే వేదం ఆయన ఏం చెప్తే అది చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఆయన నిర్ణయించి పంపించిన తర్వాత మిమ్మల్ని గెలిపించి మళ్ళా మేము ఆయన దగ్గరికి తీసుకెళ్లే బాధ్యత ఖచ్చితంగా ఈ పార్లమెంట్ పరిధిలో ఉండేటువంటి మేమందరం కూడా బాధ్యత తీసుకుంటాం మీరు ఏమాత్రం కొత్త అనుకోవద్దండి ఈ ప్రాంతం ప్రత్యేకంగా చిత్తూరు జిల్లాలో ఈ పడమటి ప్రాంతాలు మొత్తం కూడా శాంతియుతంగా ఉండేటువంటి ప్రాంతం బ్యాంగ్లూరు కల్చర్ ఎక్కువ ఉంటుంది ఇక్కడంతా సాఫ్ట్ పీపుల్ ఏదైనా ఉంటే స్ట్రెయిట్గా మాట్లాడతారు చెప్తారు ఏది చేయాలన్నా కూడా అందరిలాగా మనసులో ఓటు పెట్టుకొని బయట ఓటు చేసేటువంటి వాళ్ళు చాలా తక్కువ కాబట్టి మీరు ఏమాత్రం అనుమానపడద్దండి ధైర్యంగా రండి ఖచ్చితంగా మీరు ఇక్కడ పార్లమెంటు సభ్యులుగా మిమ్మల్ని పంపిస్తాం కొత్తగా కొత్త ప్రదేశం కొత్త మనుషులు కొత్త కల్చర్ అన్నీ కొత్తగానే ఉన్నాయి ఇంక హైదరాబాద్ మహునాథ్ రెడ్డి గారు కలిసిన తర్వాత మా సంఘం కొత్త పోయింది ఒకరోజు కలిసే గంట ఆల్మోస్ట్ మోస్ట్ సంగం పోయింది ఈరోజు ఆ సంఘం కూడా పోతుంది మేము వీక్ వీక్లో మొత్తం ఈతో మేము మేము కూడా ఇక్కడ లోకల్ అయిపోయినట్టే అనిపిస్తూ ఉంటుంది ఈ రాదే మా అబ్బాయి ఎండి రాధే కన్స్ట్రక్షన్స్ ఉన్నారు కానీ కొద్ది రోజులు విరామం తీసుకుని నా కోసం వస్తారు పనిచేస్తామంటే కొంతగా మా టీమ్ అంతా వస్తూ ఉంటారు అందరూ మనం కలిసి పనిచేద్దాం మా నియోజకవర్గంలో నేను బాపట్లకు ప్రయత్నం చేశాను కానీ ఇక్కడికి వచ్చాము బాబు గారు ఇక్కడ మీరు సూటబుల్ అండి అని చెప్పి తీసుకున్నాను బాపట్లో కూడా అందరికీ అదే చెప్తాము మీరు క్యాండిడేట్లు చూసేది కొంత అయితే బాబు గారిని చూడండి టీడీపీ పార్టీని చూడండి సైకిల్ గుర్తు చూడండి సో ఈ ఈ టైంలో మనం గారిని సీఎం చేయాల్సిన అవసరం ఎంత ఉందంటే ఆయన చేయకపోతే మనకు చాలా కష్టం అట్లాంటి పరిస్థితి అట్లాంటి పరిస్థితులు ఉన్నాయి మనకు మన రాష్ట్రానికి అట్లాంటి పరిస్థితి వచ్చింది కాబట్టి మనం సూటబుల్ సమర్థవంతమైన సీఎం మనం తెచ్చుకోవాల్సిన అవసరం అండి ఆయన తెచ్చుకోవాలంటే మేమందరం ఎలక్ అవ్వాలి ెడ్డి గారు సమర్థవంతమైన లీడర్లందరూ అయితే అట్లాగే మేము కూడా పార్లమెంట్లో మన సమస్యల్ని రిప్రజెంట్ చేయడానికి ప్రజెంట్ చేయాలి పోయి ఇక్కడ ఈ సమస్యల్ని మనమే మింగేసి నా దాన్ని నేను చూసుకుంటే అవుతుంది ఖచ్చితంగా ఈ సమస్యలు తీసుకెళ్ళి పార్లమెంట్లో ప్రజెంట్ చేయాలి ప్రజెంట్ చేసి దానికి సంబంధించిన విధి విధానాలని విధానాల్లో మన సమస్యల్ని ఇదిగించే మార్గంలో చేయగలి చేయగలిగినప్పుడు నేను కలెక్ట్ అయినా అక్కడికి వెళ్ళినా దానికి సార్థకత ఉంటుంది ఆ ప్రయత్నం వచ్చాను ఖచ్చితంగా చేస్తాం సో మీ అందరు సహకారం ఉంటుందని ఆశిస్తున్నాను ఇక ముందు ముందు కలిసి పని పనిచేస్తాను